ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అండ్ సింపుల్గా అయిపోయే బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ బీరకాయ శనగపప్పు రెండిట్లో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల కాన్స్టిపేషన్ పేషెంట్స్కి, అలాగే షుగర్ పేషెంట్స్కి, హార్ట్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది ఈ రెసిపీ. ఒకసారి ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. దీనికోసం ముందుగా బీరకాయను సన్న ముక్కలుగా తరుగు పక్కన పెట్టేసుకొని ఒక వన్ అవర్ ముందు శనగపప్పును సోక్ చేసి పెట్టేసుకోవాలి. ఒక పెద్ద కడాయి లేదా ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, పట్టా, లవంగం, కరివేపాకు, ఆనియన్, సాల్ట్, పసుపు, అలాగే టొమాటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపప్పు, బీరకాయ, ధనియాల పౌడరు, కారం, వాటర్ వేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకొని విజిల్ అన్నీ పోయాక తీసి చూసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.